దూరదర్శన్ తొలితరం తొలి తెలుగు న్యూస్ రీడర్ శాంతి స్వరూప్ కన్నుమూశారు. రెండు రోజుల క్రితం ఆయనకు గుండెపోటు రావడంతో యశోద హాస్పిటల్లో చేర్పించారు కుటుంబ సభ్యులు. అయితే అప్పటికే మూడేళ్లుగా డయాలసిస్ మీద ఉన్నారాయన. రెండు వేల ఇరవైలో కరోనా వచ్చిన తర్వాత ఆయన ఆరోగ్య పరిస్థితి విషమించింది. కరోనా తగ్గినా కూడా కిడ్నీ నుంచి ఇతర సమస్యలు వచ్చాయి. అయినా కూడా ఆయన వయసు సంబంధిత జబ్బులతో పోరాడారు కూడా. ఎంతో ధైర్యంగా ఉండేవారు. పలు యూట్యూబ్ ఛానల్స్ కూడా ఇంటర్వ్యూ ఇచ్చారాయన. కానీ డెబ్బై నాలుగేళ్ల వయసులో ఆయన చనిపోయారు. అయితే ఆయన దూరదర్శన్లో న్యూస్ రీడర్ కావడం వెనుక ఆసక్తికరమైన విశేషాలున్నాయి. శాంతి స్వరూప్ మొదట ఆల్ ఇండియా రేడియోలో పనిచేశారు. ఆ తర్వాత ఆ ఉద్యోగాన్ని అనుకోని పరిస్థితుల్లో వదిలేశారాయన. అయితే దూరదర్శన్లో చిన్న చిన్న కామెంటరీ చెప్పడానికి బ్యాక్గ్రౌండ్లో తన వాయిస్ను ఇచ్చేవారాయన. ఆ రోజుల్లో ప్రభుత్వ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు ముచ్చట్లు అనే కార్యక్రమాన్ని నిర్వహించింది దూరదర్శన్. అందుకోసం ఉత్సాహం చూపించేవారిని ఎంపిక చేసేది. మొదట కోట శ్రీనివాసరావు, సుధాకర్, సుబ్బరాయ శర్మ, తెలంగాణ శకుంతల లాంటి వారు ఈ ముచ్చట్ల కార్యక్రమంలో పాల్గొనేవారు. ఆ కార్యక్రమానికి తెర వెనుక వాయిస్ ఇచ్చేవారాయన. ఆ తర్వాత తెర ముందుకు కూడా వచ్చారు. ప్రోగ్రాం అనౌన్సర్గా పార్ట్ టైంగా కోటా లాంటి వారితో కలిసి పనిచేసేవారు. ప్రోగ్రాంకు రెండు వందల రూపాయల మేర ఇచ్చేవారు. అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో దూరదర్శన్లో వార్తల ప్రోగ్రాం మొదలుపెట్టాలని నిర్ణయించింది డీడీ. అప్పటికే హిందీ, ఇతర భాషల్లో వార్తలు మొదలయ్యాయి. తెలుగులో కూడా మొదలు పెట్టాలని ప్రసార భారతి నిర్ణయం తీసుకుంది. దీంతో డెబ్బై ఏడులో పేపర్లో ప్రకటన ఇచ్చింది దూరదర్శన్. అందుకోసం అనుభవం ఉన్న మంచి వాయిస్ ఉన్నవారు కావాలని, ఏదైనా మీడియాలో పనిచేసిన వారికి మొదట ప్రాధాన్యత అని కూడా ఇచ్చారు. దీంతో రేడియోలో, ఇతర పేపర్లలో పనిచేసేవారు, జర్నలిస్టులు కూడా అప్లై చేసుకున్నారు. చివరకు ఇరవై ఐదు మంది ఎంపికయ్యారు. వారందరినీ కెమెరా ముందు పేపర్లో వార్తలు రాసి చదవమని ఇంటర్వ్యూ చేశారు. ఇక ఈ ఎంపిక ప్రక్రియ కోసం ఢిల్లీ నుంచి డీడీ డైరెక్టర్తో పాటు ఉస్మానియా యూనివర్సిటీ జర్నలిజం డిపార్ట్మెంట్ హెడ్ను కూడా భాగస్వాములను చేశారు అధికారులు. అయితే కెమెరా వైపు చూసి వార్తలను ఆహ్లాదంగా, స్పష్టంగా చదవాలని చెప్పారు. అలా ఇరవై ఐదు మంది పలు రకాల ఇంటర్వ్యూ చేసి వీడియో రికార్డ్ చేశారు. అయితే శాంతి స్వరూప్కు అప్పటికే కెమెరా ముందు అనుభవం ఉండడంతో ఆయన తనకు ఇచ్చిన వార్తల పేపర్ను ముందే కంఠస్థం చేసుకుని వాటిని ముందు పెట్టుకుని కొద్దిసేపు చూస్తూ ఆ తర్వాత చూడకుండా వార్తలు చదవటం మొదలుపెట్టారు. పైగా చాలా స్పష్టంగా, తేలికగా, కూల్గా వార్తలు చదివిన శాంతి స్వరూప్ అందరికంటే శభాష్ అనిపించుకున్నారు. ఎందుకంటే ఆ రోజుల్లో టెలిప్రాంప్టింగ్ లేదు. కేవలం పేపర్ మీద చూసి మళ్లీ కెమెరా వైపు చూస్తూ వార్తలను చదవాలి. కేవలం పేపర్ మీద చేతితో రాసి వార్తలను ఇచ్చేవారు. మరోసారి ఫైనల్ ఇంటర్వ్యూ కోసం పది రోజుల తర్వాత మళ్లీ ఉన్నతాధికారులు చర్చించి మళ్లీ పరీక్షించి శాంతి స్వరూప్ను ఎంపిక చేశారు. అయితే డెబ్బై ఏడులోనే వార్తల రీడర్గా శాంతి స్వరూప్ను ఎంపిక చేసినప్పటికీ పంతొమ్మిది వందల ఎనభై మూడు వరకు ఆయన వార్తలు చదవలేకపోయారు. ఎందుకంటే లైవ్ ఇవ్వడానికి సోమాజిగూడ టీవీ స్టేషన్కు మైక్రోలింక్ లేదు. దీంతో ఐదున్నరేళ్ల తర్వాత వార్తలు మొదలయ్యాయి. మొదట వార్తలు డీడీలో శాంతి స్వరూప్తోనే మొదలయ్యాయి. మొదటి వార్తలను పంతొమ్మిది వందల ఎనభై మూడు నవంబర్ పద్నాలుగున రాత్రి ఏడు గంటలకు చదివారు శాంతి స్వరూప్. స్పష్టమైన భాషా డిక్షన్తో పాటు వార్త తాలూకు భావాన్నే కాదు, ఎమోషన్ను కూడా చూపించేవారాయన. విషాద వార్తలను విషాదంగానూ చదవడం శాంతి స్వరూప్ స్టైల్. ఇక ఎనభై తొంభైల్లో న్యూస్ రీడర్ అంటే శాంతి స్వరూపే. ఆ తర్వాత విజయదుర్గతో పాటు మరో ఇద్దరు జతయ్యారు. కేవలం వార్తలను పేపర్లో చూసి చదువుతూ కెమెరా వైపు చూస్తూ వార్తలను హాయిగా చదివిన శాంతి స్వరూప్ తెలుగు వార్తల మొదటి రీడర్గా ఆయన ఘనత సాధించారు. ఇక శాటిలైట్ టీవీలో వచ్చిన తర్వాత డీడీ ప్రభావం తగ్గిపోయింది. ఒకప్పుడు దూరదర్శన్ మాత్రమే ఉండేది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వార్తల కోసం దూరదర్శన్లో సమయానికి టీవీ ముందు అతుక్కుపోయేవారు. ఇక ఎన్నికల ఫలితాల కోసం జాగారం చేసేవారు. అలా ఒక తరమే కాదు, మొదటి టీవీ సెలబ్రిటీ అయిన శాంతి స్వరూప్ ఈ లోకాన్ని విడిచి వెళ్లారు. ఆయనకు భార్య, ఇద్దరు కొడుకులు ఉన్నారు. పెద్ద కొడుకు అమెరికాలో ఉంటున్నారు. అయితే తండ్రికి అనారోగ్యం చేయగానే హైదరాబాద్ చేరుకున్నారాయన. పాత తరం వారికి శాంతి స్వరూప్ అంటే ఒక ఎమోషన్ కూడా. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కూడా ఖచ్చితంగా కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.